Welcome back to my channel Umarani Creative World. ఈ వీక్లో ఆన్లైన్లో ట్రెండింగ్ అవుతున్న కొన్ని కొత్త వస్తువులు అయితే మీ ముందుకైతే తీసుకొచ్చాను. వీడియో అనేది స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూడండి, చాలా యూస్ఫుల్ ప్రోడక్ట్స్ అయితే ఉన్నాయి. మరి వీడియో ఎండ్ వరకు చూసిన తర్వాత యూస్ఫుల్ అనిపించింది అనుకోండి, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి వీడియో షేర్ చేయండి. దాంతోపాటుగా మీరు ఎవరైనా నా వీడియో ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టయితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే మర్చిపోకుండా అయితే ఆన్ చేసుకోండి. అప్పుడే మీకు అయితే నోటిఫికేషన్స్ అయితే వస్తాయి. నేను చూపించే ప్రోడక్ట్స్ ఎలా కొనాలి ఏంటి అనేది వీడియో మధ్యలో మీకు ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తాను. వీడియో స్కిప్ చేశారనుకోండి మీకు ఇన్ఫర్మేషన్ తెలియదు. దాంతోపాటుగా ఆన్లైన్లో షాపింగ్ చేసేటప్పుడు నేను చెప్పే టిప్స్ కనుక మీరు యూజ్ చేసుకున్నారనుకోండి, ఒరిజినల్ ప్రోడక్ట్స్తో పాటు ఫ్రీ డెలివరీ కూడా మీరు ఆర్డర్ అయితే చేసుకోవచ్చు. అవన్నీ మీరు తెలుసుకోవాలంటే వీడియో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూస్తేనే కదా మీకు ఆ టిప్స్తో పాటుగా మీరు ఎలా కొనాలి ఏంటి అనేది కూడా ఇన్ఫర్మేషన్ అనేది ఉంటుంది. సో నెక్స్ట్ ఇక్కడ అయితే చూడండి, ఎగ్ ఆమ్లెట్ వేసుకునేటప్పుడు ఎగ్ అయితే మనం గ్లాస్లో వేసి ఇంకా సాల్ట్ అండ్ పెప్పర్ ఇట్లా మిర్చి పౌడర్ వేసుకొని మనం మిక్స్ చేస్తూ ఉంటాం కదా. అలా కాకుండా ఇలాంటి మగ్ ఒకటి అయితే వచ్చేసింది. ఎగ్స్ ఇందులో వేసేసి ఒక బటన్ అయితే ఉంటుంది, బటన్ ప్రెస్ చేసామనుకోండి వైట్ అండ్ ఎల్లో రెండు కంప్లీట్గా మిక్స్ అయిపోతుంది. అలా మిక్స్ అయిన తర్వాత మీరు ఆమ్లెట్ వేసుకున్న ఎగ్ బాయిల్డ్ చేసుకున్నా కానీ బాగుంటుంది. దీన్ని క్లీన్ చేయడం కూడా చాలా సింపుల్. వాటర్లో కొంచెం లిక్విడ్ వేసేసుకొని బటన్ ప్రెస్ చేసామనుకోండి, మనం చేయి పెట్టకుండానే ఈజీగా సింపుల్గా క్లీన్ అయితే చేసుకోవచ్చు. ఇంకా దాంతోపాటుగా ఇంకా వేరు వేరు వస్తువులను కూడా, అంటే మనం ఏదైనా ఫుడ్కి సంబంధించిన ఏవైనా ఉంటాయి కదా, వాటిని కూడా క్లీన్ చేసేసుకోవచ్చు. కూల్ కూల్ కాఫీ తాగుతూ ఉంటారు కదా చాలామంది, కూల్ కాఫీ కూడా చేసుకోవడానికి కూడా యూజ్ అయితే అవుతుంది. ఇది కూడా మనకు ఆన్లైన్లో రీజనబుల్ ప్రైస్ ఉంటుంది, ఎక్కువ ప్రైస్ అయితే ఏమైతే ఉండదు. చూసారు కదా ఎలా చేసుకోవాలనేది. నెక్స్ట్ మీ ఇంట్లో కిడ్స్ ఉన్నారనుకోండి, వెస్టర్న్ వేర్ బాత్రూంలో వాళ్ళకి వాష్రూమ్ వెళ్ళడం ప్రాబ్లం అయినప్పుడు ఇలాంటి స్టాండ్ అయితే దొరుకుతుంది. నిజంగా హండ్రెడ్ పర్సెంట్ ఈ స్టాండ్ అనేది అయితే యూజ్ ఉంటుంది. దీంట్లో మనకి డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ కూడా ఉంటాయి. పిల్లలకైతే చాలా సేఫ్టీగా ఉంటుంది. సో ఖచ్చితంగా మీ ఇంట్లో కిడ్స్ ఉంటే వెస్టర్న్ వేర్ బాత్రూమ్ యూజ్ చేస్తున్నట్టయితే ఈ స్టాండ్ అయితే కొనుక్కోండి. దీన్ని యూజ్ చేసుకున్నాక ఇలా ఫోల్డ్ చేసుకొని పెట్టుకోవచ్చు. ఇంకా బెడ్షీట్స్ కానీ, సోఫా కవర్స్ లేదనుకోండి పిల్లో కవర్సు, సో బెడ్స్ ఇలాంటివన్నీ క్లీన్ చేయడానికి మనం వాషింగ్ మిషన్లో వేస్తూ ఉంటాం కదా. సో ప్రతిసారి వాషింగ్ మిషన్లో కాకుండా ఈ మిషన్ కనుక మనం తీసుకున్నాం అనుకోండి, వాటర్ అవసరం లేకుండానే, వాషింగ్ మిషన్ అవసరం లేకుండానే పిల్లో కవర్సు, బెడ్షీట్స్, ఇంకా సోఫా కవర్స్ వీటన్నిటిని కూడా సింపుల్గా విత్ ఇన్ సెకండ్స్లలో క్లీనింగ్ అయితే చేసుకోవచ్చు. మిషన్ వచ్చేసి అయితే మనకి ఎక్కువ ప్రైసే ఉంటుంది. సో ఇక్కడ బనానా షేప్లో ఈ క్లిప్స్ అయితే చూస్తున్నారా, ఈ క్లిప్స్ అయితే నిజంగా చాలా యూస్ఫుల్ ఉంది. దీంట్లో మనము బ్రషెస్ అయితే పెట్టుకోవచ్చు. మనం ఎక్కడికైనా వెళ్ళినప్పుడు ఇట్లా బ్రష్ అనేది మనం పైన క్యాప్ చేసుకొని పెట్టుకోవాలి. ఇంకా చిన్నది ఉంటుంది అందులో బనానా, దీనికి పేస్ట్ పెట్టుకోవచ్చు. మనం ఎక్కడికైనా టూర్స్ వెళ్ళినప్పుడు టూ త్రీ డేస్ అట్లా వెళ్ళినప్పుడు పేస్ట్ అయితే పెట్టేసుకోవచ్చు. లగేజ్ ఎక్కువ అవుతుంది అనుకుంటే మాత్రం ఇలాంటి చిన్న చిన్న బాక్సెస్ కొనుక్కుంటే యూస్ అయితే ఉంటుంది.
నెక్స్ట్ ఇక్కడైతే చూడండి, మనం వెళ్ళినప్పుడు మనతో పాటు ఇట్లా తీసుకెళ్ళొచ్చు బ్యాగ్లో వేసేసుకొని. ఇంకా ఈ హోల్డర్స్ అయితే చూడండి చాలా డిఫరెంట్గా అయితే ఉన్నాయి. సింపుల్గా సింగిల్ సింగిల్ పీసెస్లో మనకైతే ఆన్లైన్లో అవైలబుల్ అయితే ఉంటాయి. సో మనకు అంటే ఒక్కొక్కటి ఒక్కొక్కసారి మనకి ట్రెండ్ అవుతూనే ఉంటుంది. ఇప్పుడు ఈ రోజు వచ్చిన ఈ హోల్డర్ నెక్స్ట్ మనకు ఒక ఫిఫ్టీన్ డేస్ ట్వంటీ డేస్ తర్వాత ఇది ఓల్డ్ అయిపోతుంది, కొత్త ప్రోడక్ట్ వస్తూనే ఉంటుంది. సో మార్కెట్లో వచ్చే ప్రోడక్ట్స్ అన్నీ మనం కొనాలంటే అస్సలు అయితే అవ్వదు, ఎందుకంటే కొన్నగానీ వాటిని ఎక్కువగా యూజ్ చేసుకోము. కానీ ఈ హోల్డర్కి మనం వాల్కి ఎలాంటి మేకులు కొట్టాల్సిన అవసరం లేదు. జస్ట్ క్యాప్ మోడల్లో ఉంటుంది. మనకి రైట్ తిప్పితే టైట్ అవుతుంది, లెఫ్ట్ తిప్పితే మనకు లూజ్ అవుతుంది. ఇంకా వాల్ కూడా పాడవకుండా అయితే ఉంటుంది. ఇది టెన్ కేజెస్ వరకు అయితే వెయిట్ అయితే ఆపుతుంది. చాలా బాగా యూస్ఫుల్ అనిపించింది. దీంట్లో త్రీ కలర్స్ అయితే మనకి ఇప్పుడు ఆన్లైన్లో అవైలబుల్ అయితే ఉన్నాయి. మీకు నచ్చితే పర్చేస్ అయితే చేసుకోవచ్చు. చూడండి ఎంత ఈజీగా వాల్కి పెట్టేసిన తర్వాత కీ చైన్స్ కానీ ఇంకా వాష్రూమ్లో, కిచెన్లో, బెడ్రూమ్లో ఎక్కడైనా పెట్టేసుకోవచ్చు. వుడ్ పైన మనకు టైల్స్ పైన పెట్టుకోవడానికి అయితే యూజ్ అయితే అవుతుంది. నార్మల్ వాల్స్కి అయితే పెట్టలేము. ఇంకా మనము చూడండి, ఇది చిన్న home cleaning mop. So just మనం వాటర్లో ముంచి వాటర్ తీసేసుకొని ఇట్లా స్టవ్ పక్కన కానీ, ఇంకా మనము టీ పాయ్ కానీ, లేదా డైనింగ్ టేబుల్ కానీ, స్టవ్ కానీ, చిమ్నీ కానీ, మిర్రర్స్ కానీ, సో క చిన్న చిన్న ప్రోడక్ట్స్ అన్ని అంటే చిన్న చిన్న వస్తువులను మనం ఈజీగా క్లీనింగ్ అయితే చేసుకోవచ్చు. టైల్స్ ఉన్న వాల్ కూడా క్లీన్ చేసుకోవడానికి సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. ప్రైస్ వచ్చేసి నైంటీ నైన్ రూపీసే ఉంటుంది, ఎక్కువ ప్రైస్ కూడా ఉండదు. ఇప్పుడు ఆఫ్ ఆన్లైన్లో మనకి అమెజాన్లో ఆఫర్ సేల్ అయితే రన్ అవుతుంది కదా, ఈ ఆఫర్ సేల్ అయితే అన్ని ప్రోడక్ట్స్ అన్నీ చాలా తక్కువ ప్రైస్లో అంటే ఎయిటీ పర్సెంట్ డిస్కౌంట్లు వస్తున్నాయి. ఏదైనా ప్రోడక్ట్ ఇప్పుడు తీసుకోవాలనుకుంటే మంచి ఆఫర్ సేల్ రన్ అవుతుంది కాబట్టి ఇప్పుడైతే పర్చేస్ అయితే చేసుకోండి. సో సింపుల్గా చూడండి, ప్రతి ఒక్క దగ్గర కూడా చాలా సింపుల్గా మనం ఈజీగా క్లీన్ చేయొచ్చు. ఇంకా మంచిగా నీట్గా క్లీన్ చేసేసుకొని రీయూజ్ చేసుకోవచ్చు. ఇంకా ఐస్ క్యూబ్స్ విషయానికి వచ్చేస్తే మాత్రం ఐస్ క్యూబ్స్ అనేటివి సమ్మర్ సీజన్లో ఎక్కువగా యూజ్ చేస్తూ ఉంటారు. సో పిల్లలు ఎక్కువగా ఐస్ క్యూబ్స్ కాకుండా ఐస్ క్రీమ్స్ ఇష్టపడి కూల్గా ఇష్టపడే వాళ్ళు అయితే ఫ్రూట్స్ తోటి ఇట్లాంటి ఐస్ క్యూబ్స్ చేసేసి వాళ్ళకి కనుక మనం జ్యూస్లో కనుక వేసి ఇచ్చేసామనుకోండి, జ్యూస్లో కావాల్సిన ప్రోటీన్స్ ఉంటాయి, ఇంకా కూల్గా కూడా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి ఈ ఎరేజర్ అయితే, ఈ షార్ప్నర్ అయితే చూడండి, సారీ ఎరేజర్ కాదు షార్ప్నర్. సో ఇది షార్ప్ అయితే చాలా ఫాస్ట్గా అవుతుంది. ఇంకా డస్ట్ అనేది మనకి కింద పడకుండా లోపల బాక్స్లోనే ఉండిపోయింది. చిన్నపిల్లలకైతే ఇలాంటి బాక్స్ కనుక కొన్నామనుకోండి, ఇల్లంతా మనం వాళ్ళు షార్ప్నర్ చేసేసుకొని ఇట్లా మన మొత్తం షార్ప్ చేసేసి మొత్తం కింద పెన్సిల్ పడేస్తూ ఉంటారు. అలా కాకుండా ఇది బెస్ట్. నెక్స్ట్ ఇంకా ఈ డస్ట్బిన్ అయితే చూడండి చాలా పెద్దగా అయితే ఉంటుంది. దీనికి ఇంకా మనకు కింద టైర్స్ కూడా ఉంటాయి చూడండి. ఇందులో మనం కవర్ వేయడం కూడా చాలా సింపుల్, ఎక్కువ కష్టపడాల్సిన అవసరం కూడా లేదు. ఇట్లా మనం కిచెన్లో కబోర్డ్స్ ఉంటాయి కదా, కబోర్డ్ డోర్కి పెట్టేసేసాం అనుకోండి, వెజిటేబుల్స్ వెంట వెంటనే ఇట్లా కట్ చేసేసుకొని మనం ఇందులో వేసేసుకోవచ్చు. దాంతోపాటుగా ఇక్కడ చూడండి, ఇది ice cubes machine. Ice cubes గురించి చాలామందికి తెలియని ఒక టిప్స్ మీకు చెప్తాను, ఇది ఫాలో అవ్వండి. మనము ఎక్కువగా ఇప్పుడు ఫార్టీ ఫైవ్ ఇయర్స్ దాటిందనుకోండి, ఫేస్ పైన ముడతలు వస్తూ ఉంటాయి కదా.
సో అలా రాకుండా ఉండాలంటే ఎవ్రీడే ఐస్ క్యూబ్స్ మనం ఫేస్ వాష్ చేసుకున్న వెంటనే ఫేస్ అనేది ఐస్ క్యూబ్స్లో ఇట్లా ముంచామనుకోండి చాలా బాగుంటుంది, ముడతలు అవ్వదు. ఇంకా ఐస్ క్యూబ్స్ చేసేటప్పుడు మనం డిఫరెంట్ డిఫరెంట్ ఐస్ క్యూబ్స్ అయితే చేసుకోవడానికి మార్కెట్లో different different ice cubes box అయితే వచ్చేసాయి చూడండి. ప్రతిదీ కూడా చాలా డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ డిజైన్స్లో కూడా మనము ఐస్ క్యూబ్స్ అయితే చేసుకోవచ్చు. ఫ్రూట్స్ ఐస్ క్యూబ్స్ కూడా చేసుకోవడానికి అయితే సూపర్ అంటే సూపర్గా యూస్ ఉంటుంది. ఇలాంటివన్నీ మనకు జ్యూస్ తాగడానికి, ఇంకా లేదనుకోండి ప్రోటీన్స్ బాడీకి కావాలనుకుంటే కూడా మనం ఇట్లాంటివి చేసుకొని తాగొచ్చు. ఇంకా చిన్న పిల్లలు ఉన్నారనుకోండి, మంత్స్ బాబీస్ బేబీస్ కానీ బా ఇంకా మనకు ఇయర్ల బేబీస్ కానీ ఉన్నారనుకోండి, వాళ్ళకి స్నానం చేయించాలంటే ఎవరో ఒకరు పట్టుకుంటేనే చేయిస్తూ ఉంటాం కదా. ఇప్పుడైతే ఇలాంటి స్టాండ్ అయితే వచ్చింది ఆన్లైన్లో, చాలా చాలా బాగుంటుంది. ఈ స్టాండ్ చాలా గట్టిగా కూడా ఉంటుంది. సో ఇట్లా పిల్లలు స్నానం చేసినప్పుడు దీన్ని యూజ్ చేసుకొని స్నానం అయిపోయిన తర్వాత ఫోల్డ్ చేసి ఏదో ఒక ప్లేస్లో అయితే పెట్టేసుకోవచ్చు. ఇంకా ఈ క్లిప్స్ అయితే చూడండి చాలా డిఫరెంట్గా యూజ్ అవుతాయి, చాలా యూస్ఫుల్ కూడా. ఇదేంటంటే మనకు ప్యాక్ ఏదైనా స్నాక్స్ ప్యాక్ తీసినప్పుడు దాన్ని మళ్ళీ మనం అలాగే పెట్టకుండా ఇట్లా మనం మొత్తం క్లోజ్ చేసేసుకొని ఇక్కడ బటన్ అయితే ఉంటుంది, ఇట్లా బటన్ ప్రెస్ చేసుకొని పైనుంచి ఇంకొక బటన్ పెట్టేసామనుకోండి గట్టిగా అయితే ఉంటాయి. మరి చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, మరి నేను చూపించే ప్రోడక్ట్స్ ఎలా కొనాలి ఏంటి అనేది ఇప్పుడు మీకు ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తాను. అదేంటంటే మీకు యూట్యూబ్లో ఏదైనా ప్రోడక్ట్ నచ్చింది అనుకోండి, స్క్రీన్ షాట్ అయితే తీయండి. తీసిన తర్వాత డిస్క్రిప్షన్లో ఇన్స్టాగ్రామ్ లింక్ అయితే ఉంటుంది, ఇన్స్టాగ్రామ్ ఫాలో అయిపోయి అక్కడ స్క్రీన్ షాట్ కనుక మీరు సెండ్ చేశారనుకోండి మీకు కావాల్సిన లింక్ అయితే నేనైతే ఇస్తాను. దాంతోపాటుగా మీరు ఆన్లైన్లో షాపింగ్ చేసేటప్పుడు నేను చెప్పే ఈ టిప్స్ మీరు ఖచ్చితంగా యూజ్ చేసుకోండి. అవేంటంటే మీరు ఆన్లైన్లో ఆర్డర్ చేసుకునేటప్పుడు four star, five star, return and exchange, cash on delivery, వీటితో పాటుగా ఎవరైనా ప్రోడక్ట్ కొన్నారనుకోండి వెంటనే పిక్స్ తీసి ఒరిజినల్ పిక్స్ అయితే అప్లోడ్ చేస్తూ ఉంటారు. మళ్ళీ కస్టమర్ ఒపీనియన్ కూడా ఉంటుంది. సో ఇవన్నీ చదువుకున్న తర్వాత మీకు తీసుకోవాలి, చూడ చూసిన తర్వాత తీసుకోవాలనుకుంటే డిస్క్రిప్షన్లో ఫుల్గా ఇన్ఫర్మేషన్ ఉంటుంది, చదువుకోండి. Please support me. Thanks for watching.